చందుర్తి మండలంలోని అన్ని పాఠశాలల్లో గల SC ST ఉపాధ్యాయుల సభ్యత్వ నమోదు కార్యక్రమంలో SC ST ఉపాధ్యాయ సంఘం సభ్యత్వ నమోదు కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. ఇందులో జిల్లా అధ్యక్షులు పిట్టల దేవరాజు మాట్లాడుతూ మూడు వందల పదిహేడు జీవోతో నష్టపోయిన ఉపాధ్యాయులకు న్యాయం చేయాలి అన్నారు. సమగ్ర శిక్ష తాత్కాలిక ఉద్యోగులందరికీ టైం స్కేల్ వర్తింపచేసి రెగ్యులరైజ్ చేయాలి. కేజీవీ పాఠశాలకు ప్రభుత్వ ఉపాధ్యాయులని సర్దుబాటు చేయడాన్ని ఖండిస్తున్నాం. పెండింగ్ లో ఉన్న డీఏలను ఇస్తూ పీఆర్సీ వెంటనే ప్రకటించాలన్నారు. ఈ కార్యక్రమంలో మరాఠీ అజయ్, ప్యారం లక్ష్మీనారాయణ, మారంపల్లి అంజయ్య, కటుకూరి ముఖేష్, ధర్మపురి శ్రీనివాస్, సుల్తాన్ ఎల్లయ్య, బండా శంకర్లు పాల్గొన్నారు.
వీలైనంత త్వరగా రెగ్యులరైజ్ చేయాలని మా SC ST ఉపాధ్యాయ సంఘం డిమాండ్ చేస్తుంది. అలాగే కేజీబీలలో కూడా కొంతమంది ఉద్యోగస్తులను మా మినిమం టైం స్కేల్ ఇస్తూ వాళ్ళు కూడా చాలా అన్యాయం చేస్తుంది. వాళ్ళను కూడా వీలైనంత తొందరగా రెగ్యులర్ ఉద్యోగస్తులను గుర్తించి వాళ్ళకు కూడా టైం స్కేల్ ఇవ్వాలని మా ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం కోరుతుంది. అలా వాళ్ళ ప్లేస్లో మన గవర్ గవర్నమెంట్ ఉపాధ్యాయులను సర్దుబాటు చేయడం అనేది తీవ్రంగా ఖండిస్తుంది. వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు పోరాడుతున్నప్పుడు వాళ్ళకు మద్దతు తెలపాలి, కానీ వాళ్ళ హక్కులను కాదని మనకు వాళ్ళ కేజీబీలకు మన ఉపాధ్యాయులను సర్దుబాటు చేయడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. వీలైతే మన దానిలో కూడా ఎన్నో పో పోస్టుల్లో ఖాళీ ఉన్నారు, అక్కడ సర్దుబాటు చేయండి. కానీ వీళ్ళని తీసుకుపోయి వాళ్ళ కేజీబీ వాళ్ళ పెట్టడం అనేది సరైన విధానం కాదు. ఈ విధానాన్ని వీలైనంత త్వరగా మానుకోవాలని గౌరవ DO గారికి డిమాండ్ చేస్తున్నాము. అలాగే అతి త్వరలోనే ఈ ఎస్ఎస్ఏ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని మరోసారి డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణ SC ST ఉపాధ్యాయ సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన ఈరోజు చందుర్తి మండలంలో సభ్యత్వ కార్యక్రమం నమోదు కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే అన్ని పాఠశాలను సందర్శించి ఉపాధ్యాయుల యొక్క సమస్యల్ని మేము విన్న తెలుసుకోవడం జరిగింది. ముఖ్యమైన సమస్యలు ఏంటంటే, ఈరోజు ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వము వచ్చిన తర్వాత మీకు ఆర్థికపరమైన అంశాలు ఏమి అంటే డిఏ కావచ్చు, పిఆర్సీ కావచ్చు, ఆరు నెలల్లోనే పరిష్కరిస్తామన్న అని హామీ ఇచ్చిన ప్రభుత్వం ఇప్పుడు డిఏలు అన్ని పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా పిఆర్సీ కూడా పెండింగ్లో ఉంది. కాబట్టి వాటిని పరిష్కరించి న్యాయం చేయాలని కోరుతున్నాము. అంతేకాకుండా SC ST ఉపాధ్యాయ సంఘం ఎప్పుడు కూడా సామాన్య ఉద్యోగస్తుల పక్షాన ఉంటుంది. ఇప్పుడు సామాన్య ఉద్యోగస్తులైనటువంటి సమగ్ర శిక్ష అభ్యా ఉద్యోగస్తులందరూ చాలా రోజుల నుంచి ఉద్యమిస్తూ ఉన్నారు. వారి యొక్క న్యాయమైన డిమాండ్లను పరిష్కరించి వారికి ఉద్యోగ భద్రత కల్పించేంత వరకు వారి వెన్ను దట్టిని వారి వెన్నెనుక ఉండి మేము ఉద్యమిస్తామని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.